వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్.
వర్ధిల్లాలి.
పోరాడతాం, పోరాడతాం, మున్సిపాలిటీ ప్రధాన సమస్యలు తీర్చేంత వరకు.
పోరాడతాం, పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం, మున్సిపాలిటీ ప్రధాన సమస్యలు తీర్చేంత వరకు.
పోరాడతాం, పోరాడతాం.
ఈ ఆందోళన కార్యక్రమం ఉద్దేశం సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పరిష్కరించాలని ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీలు అమలు పరచాలని వార్డులలో, అదేవిధంగా పట్టణ కేంద్రాలలో, గ్రామీణ ప్రాంతాలలో పర్యటించి కనీస సౌకర్యాలైనటువంటి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలని గుర్తించడం జరిగింది. అదేవిధంగా ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ ప్రకారం పెన్షన్లు అయితేనేమి, రేషన్ కార్డులు అయితేనేమి, అదేవిధంగా ఇండ్లు, ఇండ్ల స్థలాలు లేని పేదలందరికీ కూడా ఇప్పటికి కూడా తొమ్మిది నెలల కాలంలో ఏ ఒక్కరికి కూడా అందుకో అందించినటువంటి పాపాన పోలేదు. వాటి ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్యాలయం ముందర, తహసీల్దార్ కార్యాలయం ముందర ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈ కార్యక్రమం డోన్ మున్సిపల్ కార్యాలయం ముందర నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పటికి కూడా మాకు ఇంకా పింఛన్ రాలేదు, ఇండ్ల స్థలాలు రాలేవు, మా కాలనీలో సీసీ రోడ్లు లేవు, కాలువలు లేవు, చిన్న పిల్లలకి ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రాలు కూడా లేవని తెలియజేయడానికి ఈ కార్యక్రమంలో స్థానిక వార్డులలో ఉన్నటువంటి ప్రజలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో డోన్ పట్టణంలోని ముప్పై రెండు వార్డుల్లో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ప్రజా చైతన్య యాత్ర ద్వారా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను గుర్తించి ఈరోజు డోన్ మున్సిపల్ కార్యాలయం ముందర, కమిషనర్ కార్యాలయం ముందర ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. డోన్ పట్టణంలో ప్రధానంగా ఈ డోన్ పట్టణంలో ఉన్నటువంటి అనేక వార్డులలో సీసీ రోడ్లు, కాలువలు లేక ప్రజలు చాలా తీవ్ర ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. అదేవిధంగా కొన్ని ప్రాంతాలలో నిరుపేదలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు నివసిస్తున్నటువంటి కాలనీలో తాగడానికి కూడా సరైనటువంటి సౌకర్యాలు లేని దుర్భర జీవితంలో డోన్ పట్టణంలో అనుభవిస్తా ఉన్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి పేద ప్రజలకు అందాల్సినటువంటి సంక్షేమ పథకాలు, పెన్షన్లు అయితేనేమి, ఇండ్ల స్థలాలు అయితేనేమి, ఇండ్లు అయితేనేమి సంవత్సరాలు గడిచినా కూడా ఈరోజు అందుకోలేని పరిస్థితుల్లో పేద ప్రజలు దాపరించేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒక భర్త ఇంటికి ఉన్నటువంటి యజమాని మరణిస్తే దాంట్లో ఉన్నటువంటి కుటుంబంలో ఉన్నటువంటి మహిళ అయితేనేమి, అదేవిధంగా కుటుంబాన్ని సాకలేని దుస్థితి పరిస్థితుల్లో ఉన్నా కూడా డోన్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఈ సిబ్బంది వారికి నూతన పింఛన్లు అందించడంలో చాలా పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారు. వాటన్నిటిపైన సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు శాంతియుతంగా కమిషనర్ కార్యాలయం ముందు ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ సమస్యల పరిష్కారానికి మున్సిపల్ కమిషనర్ గారు అయితేనే, ఈ మున్సిపల్ పాలక పక్షం సమస్యల పరిష్కారం కోసం చొరవ చూపకపోతే రాబోయేటువంటి కాలంలో డోన్ పట్టణంలో ఉన్నటువంటి పేద ప్రజల్ని, అదేవిధంగా ఇండ్లు, ఇండ్ల స్థలాలు, పెన్షన్లు, అదేవిధంగా కనీస సౌకర్యం లేని వార్డులను నిరుపేదలందరినీ కూడా సమీకరణ చేసి పెద్ద ఎత్తున డోన్ మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడి కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తామని, అదేవిధంగా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారి పర్యటనలు కూడా ఎక్కడికక్కడ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అడ్డుకునే కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తామని, అదేవిధంగా అనేక సంవత్సరాలుగా శిథిలావస్థలో చేరుకున్నటువంటి టిడ్కో ఇళ్లను ప్రభుత్వం తక్షణమే పంపిణీ చేయాలి. లేకపోతే కనుక సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో చలో పేద ప్రజలకి టిడ్కో ఇళ్లను కూడా పంపిణీ చేస్తామని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో తెలియజేస్తా ఉన్నాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం ఆధ్వర్యంలో ఈ నెల ఎనిమిదో తారీఖు నుండి పదిహేడవ తారీఖు వరకు ప్రతి వార్డులోనూ ప్రతి గ్రామంలో ప్రకటన చేయాలని చెప్పి రాష్ట్ర కమిటీ పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా మన డోన్ పట్టణంలో మరి ప్రస్తుతం మన ఎమ్మెల్యే గారు కోట్ల జయ సూర్యప్రకాష్ రెడ్డి గారి సతీమణి గతంలో రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే ఇక్కడ పనిచేసింది. ఆమె ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మరి ఇక్కడ దాదాపుగా నాలుగు కాలనీలు ఏర్పడ్డాయి. అవి కానీ వారి కుటుంబంపైనే ఒకటి వయ సూర్య అది కోట్ల సుజాతమ్మ కోట్ల సుజాతమ్మ నగర్ ఒకటి, రెండోది వచ్చి సూర్యప్రకాష్ రెడ్డి నగర్ ఒకటి, తర్వాత వైఎస్ నగర్ ఒకటి, తర్వాత ఆటో నగర్గా నాలుగు కాలనీలు ఏర్పడ్డాయి. అయితే మరి ఆ రోజు నుంచి దాదాపు రెండు వేల నాలుగు అంటే ఈరోజు రెండు వేల ఇరవై ఐదు అంటే దాదాపు ఇరవై ఒక్క సంవత్సరం ఆ కాలనీలు ఏర్పడ్డాయి. మరి ఇప్పటి వరకు కానీ అక్కడ డ్రైనేజ్ కానీ సీసీ రోడ్లు కానీ ఎలాంటివి మరి నోచుకోలేదు. కాబట్టి ఇప్పటికైనా మరి అదే కుటుంబమే, అదే సూర్యప్రకాష్ రెడ్డి గారి కుటుంబమే మళ్ళా ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మరి ఆయన ఈ నాలుగు కాలనీలు పర్యటన చేసి అక్కడ సీసీ రోడ్లను, డ్రైనేజీని తక్షణమే ఏర్పాటు చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు కోయిలకొండ నాగరాజు, సిపిఎం డోన్ మండల కార్యదర్శి.
సార్, ఫోటో తీసుకుంటా, ఒక నిమిషం సార్.